పురాతనమైన గుడి కోసం మా ఈ సాహస యాత్ర అని చెప్పి దేవుని గుట్ట. కాయ కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది. ఈ గుడి బౌద్ధ మతానికి సంబంధించిందిగా చెప్పుకోవచ్చు. దేవుడే లేడంట, ఖాళీ ఉండేదంట ఈ నిర్మాణం మొత్తం. అయితే బ్యాడ్ న్యూస్ ఏంటంటే గుప్త నిధుల కోసం ఈ గుడి చుట్టూ తవ్వకాలు జరిపారండి. అయితే కాకతీయులు కట్టించిన టెంపుల్స్లో ఒక స్టైల్ ఉంటుంది, చూడలేం. ఎంతో చరిత్ర కలిగిన చాలా తక్కువ మందికి తెలిసిన ఒక పురాతనమైన గుడి ఇది. ఇలాగే వదిలేస్తే ఇక భవిష్యత్తులో మనం చూడలేం ఖచ్చితంగా. హాయ్, హలో, నమస్తే, welcome back to the my channel and its me Rajesh Patel. Present మనము warangal ములుగు దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి Devunigutta Temple. దట్టమైన అడవి మధ్యలో ఒక కొండపైన దాదాపు 2000 సంవత్సరాల క్రితమే నిర్మించిన ఒక పురాతనమైన బౌద్ధ టెంపుల్ ఉందంట. ఇప్పుడు మనం చూడడానికి వెళ్తున్నాం. 2000 ఇయర్స్ బ్యాక్ నిర్మించిన టెంపుల్ అంట ఇది. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. బోర్డు ఉంది, కొత్తూరు దేవుని గుట్ట అని. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ లా ఉందన్నమాట అది. ఇదే కొత్తూరు విలేజ్. మనం వెళ్ళబోయే గుడి వచ్చేసి ఈ ఊరికి సంబంధించిందే. సో ఖచ్చితంగా ఈ ఊర్లో ఆగి ఆ గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వెళ్ళండి. లేకపోతే ఖచ్చితంగా మీరు ఫారెస్ట్లో తప్పిపోతారు. ఎందుకంటే ఈ ఊరు దాటగానే మనకి ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఫారెస్ట్లో కొంత దూరం ట్రెక్కింగ్ ఉంటుంది అనమాట. అందుకు
అన్న నువ్వు రాదు.
Yes, it's me Rajesh Patel. అబ్బా, నీ పేరు నవీన్ కదా.
కొత్తూరు
ఇక లోపలేదో యాన్షియంట్ టెంపుల్, పురాతనమైన కట్టడం ఉందంట. మీకు ఏమైనా తెలుసా దాని గురించి?
లోపలికి ఉంటుంది బ్రో.
లోపలికి ఉంటుందా? మీరు వస్తారా మాతో? కొంచెం రండి, మాకు తెలియదు. చూసారా ఎప్పుడైనా మీరు?
కానీ ఎవరు వెళ్ళరు అక్కడ.
చెప్పు, నీ పేరు చెప్పు.
చెప్పవా?
చెప్పు, తొందర చెప్పు. బాయ్ మరి. ఇక ఆ కొండ మీదకి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఇటు పోవచ్చా? ఇటు ఇటు చూపెడుతుంది కదమ్మా మరి.
అది వంపులు దింపులు ఉన్నది రోడే మంచి.
గుడికాడికి పోతుందా?
ఆ గుట్ట ఇక్కడ బాట దేవుని కాడికి పోతావు సీన్.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా.
అదే అడిగిన.
యాక్చువల్లీ మేము దారి మిస్ అయినాం అనుకున్నాం, కానీ కాదు, ఇదే కరెక్ట్ దారి అంట. గూగుల్ మ్యాప్స్లో మాత్రం మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ అని చూపెడుతుంది. సో కొంచెం మీరు ఈ దారిలో వస్తే కొంచెం సేఫ్గా వెళ్ళొచ్చు అంట, ఒక ఆమె చెప్పింది. సూపర్ అసలు. కొత్తూరు దాటగానే కొంచెం లోపలికి రావాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్ గుర్తుపెట్టుకోండి, రైట్లో లేక్ అండ్ లెఫ్ట్ వ్యూ. ఆహా, వేరే ఉంది లొకేషన్ మాత్రం. అంటే టెంపుల్ వచ్చేసి కొండల్లో ఉంది కాబట్టి ఓన్లీ టెంపుల్ యొక్క వ్యూ పాయింట్ చూపెడుతుంది కానీ దారి చూపెట్టలే అనమాట. ఒక పురాతనమైన గుడి కోసం మా ఈ సాహస యాత్ర అని చెప్పుకోవాలి.
సాహసయాత్ర.
ఒక్కడొస్తే ఖచ్చితంగా భయపడతారు ఇక్కడ.
ఓ వచ్చేసినాం, అడవిలోకి వచ్చేసినాం.
కొంచెం కొంచెం
అదే అదే మన బైక్ పోయే దారి అవుతుంది, హ్యాపీగా పోవచ్చు. ఓకే, ఇక బోర్డు కనిపించిందిలే. కానీ ఇంత లోపలికి రారు మ్యాక్సిమం జనాలు. ఇప్పుడు అక్కడనే చూసి అక్కడ నుంచి అటే వెళ్ళిపోతారు. ఓకే, మనకైతే ఇక్కడ ఒక బోర్డు అయితే కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి నడుచుకుంటా పోదాం నార్మల్గా.
దిగండి ఇక, బండి చచ్చిపోయేలా ఉంది.
వచ్చింది బండి ఆల్రెడీ. దానికి ఏమవుతుంది?
బాబా స్టెప్స్ కూడా ఉన్నాయి కదా. నాకు తెలిసి ఈ గుడికి మనమే కావచ్చు ఇప్పుడు. ఎట్లున్నది?
వేరే లెవెల్ వేసింది.
ఏ హాయ్ హలో నమస్తే, welcome back to the my channel and its me Rajesh Patel. మళ్ళీ ఎక్కడికో వచ్చినా అనుకుంటారు కదా, అవును నిజమే. మళ్ళీ ఒక పురాతనమైన దేవాలయం కోసం మా అన్వేషణ. ఈసారి నేను ఒక్కని రాలే, చాలామంది వచ్చారు నాతో పాటు, వాళ్ళందరినీ చూపిస్తా. ఎగ్జాక్ట్గా ఈరోజు డేట్ వచ్చేసి 01/01/2025. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఇక్కడ మా బైక్ పార్కింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, చిన్న చిన్న బోర్డులు కనబడతాయి ఈ టెంపుల్కి వెళ్ళడానికి. దేవుని గుట్ట లయన్స్ క్లబ్ వాళ్ళు ఇట్లాంటి చిన్న చిన్న బోర్డ్స్ పెట్టారనమాట మన దేవుని గుట్టకి ఎలా వెళ్ళాలో. అక్కడ మా వాళ్ళు కూర్చున్నారు. చలో క్రేజీ ఉంది దారి, వచ్చే దారి అయితే చూసారు కదా, సూపర్ ఉంది. పదండి ఇంకా ముందుకు వెళ్దాం. చెప్పులు ఇక్కడనే వదిలేసి వెళ్ళాలి. ఇంత ఫారెస్ట్లో కూడా ఒక మంచి విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి ఒకసారి, చెత్త కుండీలు ఏర్పాటు చేశారు. సో ఈ నేచర్ని మీరు పాడు చేయకుండా ఉండాలంటే ఆ చెత్త కుండీ యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ నాకు ఫస్ట్ ఎంట్రన్స్లో రైట్లోనే ఒక్కసారి చూడండి, ఇది క్రేజీ అనిపించింది. నాకు తెలిసి ఇక్కడ కూడా ఏదో సంథింగ్ చేశారనుకుంటా. ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దేవుని గుట్ట దారి. ఈ బోర్డులు చూసుకుంటే మనం వెళ్ళిపోవచ్చు. స్టెప్స్కి నంబరింగ్ కూడా ఉంది చూసారా మీరు? ఇదిగో 3, ఇంకో 4, ఇంకో 5 అట్లా. కానీ ఇవి స్టెప్స్ మాత్రం భలే ఏర్పాటు చేశారు అబ్బా కదా, బెటర్. కానీ చెప్పులు ఇడిచి అవి రావాలని చెప్పి అక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టిళ్ళు. కానీ ఈ దారిలో చెప్పులు వదిలేసుకొని రావాలంటే కొంచెం కష్టమే. యాక్చువల్గా ఏంటంటే మాకు ఇక్కడ వాటర్ దొరికాయని చెప్పి ఇదిగో 2 లీటర్ వాటర్ బాటిల్ తీసుకొని వచ్చి ఖతం చేసినాం ఆల్రెడీ. కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, మంచిగా బోర్డులు అయితే మంచిగా పెట్టిల్లు ఇట్లా. త్రాగునీరు చూసేద్దాం పదండి. ఇది న్యాచురల్ ఊట, అది ఇంట్లో ఫిషెస్ కూడా ఉన్నాయి. వావ్, అయ్యో నేనేం చేయనమ్మా మిమ్మల్ని, నేనేం చేయను, అట్లా పరిగెడుతున్నారేంటి? ఇక్కడ వాటర్ సౌండ్ వస్తుంది కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎగ్జాక్ట్ క్లారిటీ లేదు. సో ఆ పడే వాటర్ను పట్టుకొని తాగాలి, కొంచెం ఇవి కొంచెం బాగాలేవు అంతే. చలో పదండి. సో న్యూ ఇయర్ రోజు ఏం చేస్తారు అందరూ? కొంతమంది ఎట్లుంటారంటే మంచి పని చేయాలి, మొత్తం ఇయర్ మొత్తం మంచి మంచి జరుగుతుంది అని. ఇంకో దేవుని దగ్గర పోయి 100 కోరికలు కోరుకుంటారు ఇయర్ మొత్తం మంచి జరగాలని. సో అట్లనే నా సైడ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా న్యూ ఇయర్ రోజు సో ఇలాంటి లొకేషన్లో ఉన్న ఒక పురాతనమైన గుడి కోసం మా అన్వేషణ. నాతో పాటు మా వాళ్ళందరినీ పట్టుకుని వచ్చిన, ఎందుకంటే ఇయర్ మొత్తం మనకి ఇట్లాంటివి చాలా వెళ్ళాలని చెప్పి. యాక్చువల్గా రజనీ వాళ్ళ ఊరు ఇక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్లు అనుకుంటా, I think అంతే, 40-50.
మాది కూడా చెప్పండి.
ఇంకో is mister Naveen, so Srikanth,
చెప్పు బ్రదర్. హాయ్ వినయ్.
Vinay, వీళ్ళంతా బ్రదర్స్ అనమాట. Is mister Yasin.
మా bro.
So మన సతీష్ ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, రజనీకాంత్ రీసెంట్గా మనతో ట్రిప్కి వచ్చాడుగా, MT-15 ఆయన్నే.
టెంపుల్ నుంచి ఆంధ్ర.
సో ఎస్పెషల్లీ ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే ఈరోజు రజనీకాంత్ బర్త్డే. సో
Happy birthday to you.
Wish చేయండి, అందరు విష్ చేయండి.
Happy birthday.
Thank you, thank you, thank you, thank you, thank you so much guys.
So Rajinikanth birthday అనమాట.
Really
సో అందుకే ఈయన బర్త్డే అంటే రీసెంట్ నాతో ట్రిప్కి వచ్చాడు కదా, ఆ కన్సర్న్ అని కాదు, ఆ గొప్పతనం, ఆ గ్రేట్నెస్ ఎట్లా చూపించుకోవాలో తెలియక డైరెక్ట్ ఈయన బర్త్డే సెలబ్రేట్ చేసి ఇదానికి ఒక మెమొరబుల్ డే గుర్తుండిపోవాలా చేయడానికి తిరుగుతున్నాం అడవిలో. <laughs> ఎట్లా అనిపించింది?
crazy crazy, crazy experience.
ఓకేనా?
పుట్టినరోజు జై జయలు. టెంపుల్ అంటే నేను ఎట్లుంటుంది అనుకున్నా తెలుసా? ఎట్లుంటుంది అనుకోలే, ఏదో చిన్న అంటే మామూలు ప్లేస్లోనే గుడి ఉంటుందేమో.
అక్కడ పోయి విజిట్ చేసి కొబ్బరికాయ కొట్టి రావడం అది వీళ్ళది, వీళ్ళ థాట్స్.
లేదు లేదు, అదే అదే
బట్ మళ్ళా ఆలోచించి మనతో వస్తే టెంపుల్ ఎలా ఉంటుందో వాళ్ళకి ఈరోజు ఎక్స్పీరియన్స్ కాబోతుంది.
అంతే అంతే తెలుస్తుంది. సో ఏదైనా సరే ఇప్పుడు నా మ్యాక్సిమం నాతో ట్రావెలింగ్ ఇట్లనే ఉంటుంది, కొంచెం కఠినంగానే ఉంటుంది. ఎందుకంటే అవే సెలెక్ట్ చేసుకుంటాను నేను. నాకు చాలా ఇష్టం ఇట్లాంటి ఒక అందరు వెళ్ళే దగ్గరికి వెళ్ళడం అనేది, అది ఒక క్యాజువల్ అనమాట. కానీ ఎవరు వెళ్ళని చోటికి వెళ్ళడమే గ్రేట్నెస్. ఇంకోటి మేజర్ ఏంటంటే నాకు ఈ పురాతన కట్టడాలన్నా బయటికి రాని టెంపుల్స్ అయినా చాలా ఇష్టం. మ్యాక్సిమం వీలైతే ఇటువంటి టెంపుల్ని చాలా మటుకు బయటకు తెప్పిద్దాం మనం.
ఇది మెట్టు 58 నెంబర్. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలన్నమాట.
వస్తున్నా వస్తున్నా. మా వాళ్ళు మొత్తానికైతే ఏదో కనిపెట్టిల్లు.
తొణికాయల రెండు రకాలు ఉంటుంది, పిచ్చి పళ్ళు ఉంటాయి మరి.
ఇదేంటిది?
నువ్వు ఒకసారి తినేపోయి.
తునికి చెట్టు. ఏం చేస్తారు వీటిని?
తింటారు.
తింటారా?
కానీ ఇంకా పండులే.
ఇవి పండాలా? కాయ కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది. ఎట్లుంటుందో తెలియదు. ఒక్కరైనా పండిందా? ఒకటి తిందాం.
చూస్తాను.
తెంపండి, బ్యాగ్లో వేసుకుని వెళ్దాం.
పండుతాయా?
పండుతాయి.
మా యాసిని చూడండి ఏం కనిపెట్టిండో.
నిమ్మకాయ నిమ్మకాయ.
ఏంటి యాసిన్? తునికి చెట్టుకు నిమ్మకాయ. వావ్, అందరు వావ్ అనండి.
It's God gift.
చూసారా ఇట్లా ఉంటుంది కామెడీ. చలో ఇంకా వెళ్ళాలి ముందుకి.
నిమ్మకాయ.
సో మాకు రైట్ సైడ్లా ఇక లోపల ఒక చిన్న చెరువు ఉంది, కానీ దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది వెనకాల. యాక్చువల్గా ఇక్కడ లక్నవరం చెరువు చాలా దగ్గర. ఇక్కడ water level Laknavaram water level match అవుతాయి అంట. అంటే అక్కడ ఎండిపోతే ఇక్కడ ఎండిపోవడం, ఇక్కడ కొన్ని నీళ్ళు ఉంటే అక్కడ అట్లా కొన్ని నీళ్ళు ఉండడం అట్లా.
వావ్
సో దీని వెనకాల చాలామంది పరిశోధనలు చేసిళ్ళు. వాళ్ళందరికీ కనిపెట్టింది ఏంటంటే ఇక్కడ ఏదో అండర్ గ్రౌండ్లో ఒక సొరంగం లాంటిది ఉంది.
లో
సో ఆ సొరంగం ద్వారా లక్నవరం చెరువు నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి వాటర్ అనేటి పంపింగ్ జరుగుతూ ఉంటుందని చాలామంది చెప్పిళ్ళు. సో ఇంతవరకు మాత్రం ఎవరు కనిపెట్టలేదు, ఎవరు నిరూపించలేదు, మన వల్ల కూడా కాదు.
ఒకవేళ అయితే చూద్దాం.
సీను సీను దిగింది సీను సీను, అయ్యో డైరెక్ట్ దిగింది ఒక ముళ్ళు. సో చెప్పులు లేకుండా వస్తే కొంచెం ఇబ్బందే.
నువ్వు నడువు, నీ అడుగు జాడలో నేను నడుస్తా.
పదండి, మనోళ్ళు స్పీడ్గా వెళ్తున్నారు, పదండి. టెంపుల్కి ఇటు వెళ్ళాలి. దారిలో ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి అని ఒక బ్యానర్ పెట్టిళ్ళు. సో దీనిపైన ఉందన్నమాట ఆంజనేయ స్వామి విగ్రహం.
ఆకారం ఆకారం.
Come on guys.
So ఇదే ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ చిన్న కోనేరు ఉంది, ఇక్కడ చూడండి. సో టిన్ టిన్, చలో వెళ్దాం పదండి. మొత్తానికైతే చేరుకున్నాం టెంపుల్ దగ్గరికి. సో డిఫరెంట్ స్ట్రక్చర్ అనమాట టెంపుల్, కళ్ళ ముందే ఉంది. క్రేజీ అండి, చూడండి మీకు చూపిస్తా. ఈ దట్టమైన అడవిలో దాదాపు 1 కిలోమీటర్ ట్రెక్కింగ్ తర్వాత ఫైనల్గా అయితే మేము గుడికి చేరుకున్నాం. ఇక ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ అంటే కట్టిన విధానం చూస్తుంటే ఈ గుడి బౌద్ధ మతానికి సంబంధించినగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గుడి పైన కంప్లీట్గా ఈ బౌద్ధ మతానికి సంబంధించిన విగ్రహాలు చెక్కబడినాయి అన్నమాట. ఇలాంటి బౌద్ధ మతానికి సంబంధించిన టెంపుల్స్ ప్రపంచంలోనే రెండే ఉన్నాయి. ఒకటి ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ టెంపుల్ కాంబోడియా దేశంలో ఉంది, రెండవది వచ్చేసి ఇండోనేషియాలో ఉంది. ఇక ఫైనల్గా మూడవది మన ఇండియాలో తెలంగాణ రాష్ట్రంలో ఈ warangal ములుగు సర్కిల్లో ఉందన్నమాట.
సో గ్రేట్ కదండి. ప్రపంచం మొత్తంలో ఇలాంటి నిర్మాణం కలిగిన టెంపుల్స్ మూడే అన్నమాట. సో నిజంగా గ్రేట్ అండి. ఇది ఒక అద్భుతమైన చెప్పాలి. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు హిందూ మతం అనేది ఒకప్పుడు ఎంతవరకు విస్తరించి ఉందో అని. నిజంగా గ్రేట్ కదా. యాక్చువల్గా ఈ టెంపుల్లో ఒకప్పుడు దేవుడే లేడంట, ఖాళీ ఉండేదంట ఈ నిర్మాణం మొత్తం. అయితే 2012లో ఈ kotthuru గ్రామస్తులు లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు ప్రతిష్ఠించారంట ఈ గుడి లోపల. తర్వాత ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర నిర్వహిస్తారంట. ఇక ఈ పురాతనమైన గుడిలో ఇలా పూజలు జరుగుతున్నాయి. అయితే ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే గుప్త నిధుల కోసం ఈ గుడి చుట్టూ తవ్వకాలు జరిపారండి. వాళ్ళకి ఏం దొరికాయో తెలీదు, బట్ దానివల్ల గుడి దాదాపు డ్యామేజ్ అయింది. ఇది ఒక బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఈ టెంపుల్ యొక్క గొప్పతనం ఏంటంటే ఇసుక రాతి ఇటుకలను పేర్చి వాటిపైన శిల్పాలను చెక్కారు. దాదాపు 6వ లేదా 7వ శతాబ్దం కాలం నాటి టెంపుల్ అండి ఇది. మామూలు విషయం కాదు. 6వ శతాబ్దంలో నిర్మించిన గుడి ఇంకా మనం చూస్తున్నామంటే నిజంగా మన అదృష్టం అని చెప్పుకోవాలి. అయితే ఈ warangal ఏరియాని దాదాపు కాకతీయులు పరిపాలించారు కదా. కాకతీయుల కాలంలోనే warangal సరౌండింగ్ ఏరియాస్లో ఎక్కువ టెంపుల్స్ నిర్మాణం చేశారు. అంటే దాదాపు చాలా టెంపుల్స్ కట్టింది కాకతీయులే. అయితే కాకతీయులు కట్టించిన టెంపుల్స్లో ఒక స్టైల్ ఉంటుంది. ఏంటంటే ఒకే రాయి పైన విగ్రహాలు చెక్కి ఆ విగ్రహాలను ప్రతిష్ఠిస్తారనమాట. టెంపుల్ సరౌండింగ్లో కూడా ఎక్కువ మనకి స్తంభాలు కనబడతాయి. ఆ స్తంభాల పైన కొన్ని విగ్రహాలు చెక్కి ఉంటాయి. కానీ ఈ టెంపుల్ మాత్రం ఇసుక రాతి ఇటుకలను పేర్చి వాటిపైన శిల్పాలను చెక్కారు. ఆ శిల్పాలు కూడా బౌద్ధ మతానికి సంబంధించినవి. దాదాపు కాకతీయులు కట్టించిన టెంపుల్స్లో వచ్చేసి శివుడు ఎక్కువగా ఉంటాడు. కానీ ఇక్కడ సరౌండింగ్లో లోపల బయట అన్ని బౌద్ధ మతానికి సంబంధించిన విగ్రహాలు కనిపిస్తాయి మనకు. సో దీన్ని బట్టి మనం చెప్పొచ్చు కాకతీయుల కాలం కంటే ముందే ఈ నిర్మాణం జరిగిందని. ఇప్పుడు ఇటువంటి నిర్మాణాలు కానీ ఇలాంటి కట్టడాలు కానీ అసలు ఎక్కడా లేవు. ఈ గుడి లోపల బయట అండ్ గుడి మొత్తం మనకి ఇలాంటి విగ్రహాలే కనిపిస్తాయి. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ గుడి శిథిలావస్థలో ఉంది, అంటే కూలిపోవడానికి సిద్ధంగా ఉందన్నమాట. మనం చూడొచ్చు ఎంట్రన్స్ ఏరియాలో ఒక చిన్న చెక్క ఆధారంగా కంప్లీట్ ఎంట్రన్స్ ఏరియా మొత్తం ఉందన్నమాట. ఒకవేళ ఆ చెక్క పడిపోయిందా ఇక కష్టం, ఇక మనం గుడిని చూడలేం. ఎంతో చరిత్ర కలిగిన చాలా తక్కువ మందికి తెలిసిన ఒక పురాతనమైన గుడి ఇది. ఇలాగే వదిలేస్తే ఇక భవిష్యత్తులో మనం చూడలేం ఖచ్చితంగా. చూద్దాం గవర్నమెంట్ ఏమైనా డెవలప్ చేస్తుందో చూడాలి. ఇక ఈరోజు new year plus Rajinikanth birthday కాబట్టి దట్టమైన అడవిలో దాదాపు 1 కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసి ఈ పురాతనమైన గుడిలో పూజలు చేయించి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. అందుకే ఇక్కడి వరకు తీసుకొచ్చాను. ఎలా ఫీల్ అయ్యాడేమో. ఇక నేను మాత్రం ఈ గుడిని చూడగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇలాంటి టెంపుల్స్ని చూడడం ఫస్ట్ టైం అండి నేను.
యాక్చువల్గా ఈ గుడి నిర్మాణాన్ని బ్రిక్ టెక్నాలజీ అంటారు. చాలా అంటే చాలా కష్టం ఇలా నిర్మించడం. బ్రిక్స్ పైన విగ్రహాలు చెక్కి ఇలా చేయడం అంటే గ్రేట్ అసలు. కానీ కొంత బాధ కూడా ఉందండి, ఎందుకంటే కూలిపోవడానికి సిద్ధంగా ఉంది కదా. అందుకు చూద్దాం, మనకి ఫుల్గా డబ్బులు వచ్చాక ఇలాంటి టెంపుల్స్ని కాపాడదాం, ఓకేనా? సో ఇక నాకు ఫుల్గా డబ్బులు రావాలని మీరు కింద కామెంట్ చేయండి ప్లీజ్, ఓకేనా? <laughs> చలో ఇక వెళ్దాం పదండి. అసలే అడవి జంతువులు కూడా ఉంటాయండి ఇక్కడ. సో ఒక్కరిద్దరు అయితే అసలు రాకండి, ఒక గ్రూప్గా రండి, ఎందుకంటే చెప్పలేం కదా ఏమైనా జరగచ్చు. అండ్ ఇక్కడి నుంచి పారిపోవడం మాత్రం అస్సలు కుదరదు, సో జాగ్రత్త. ఇక మంచి విషయం ఏంటంటే ఈ అడవిలో కూడా మన మొబైల్స్కి సిగ్నల్స్ వస్తాయి, సో కొంచెం బెటర్ అనమాట. ఓకే, మేము టెంపుల్ని విజిట్ చేసాం కదా, సో మా మైండ్లో చాలా అంటే చాలా డౌట్స్ ఉన్నాయి. సో మా వాళ్ళ డౌట్లు ఏంటో ఒకసారి కనుక్కుందాం.
ఆ రోజుల్లో ఇలా కట్టడం అంటే మామూలు విషయం కాదు.
అమ్మో చాలా ఘోరంగా ఉంది టెంపుల్, వేరే అసలు గుడ్.
టెంపుల్ చాలా బాగుంది.
చాలా బాగుంది. బట్ ఇక్కడ ఎవరు కట్టారు, ఎందుకు కట్టారో తెలియట్లేదు.
టెంపుల్ వెనుక ఎంత చరిత్ర ఉన్నదో తెలుసుకోవాలి.
మా వాళ్ళ డైలాగులు అన్నీ కలిపి నేను చెప్తా. అసలు ఏంటంటే ఇప్పుడు టెంపుల్ కట్టాలనుకుంటే నార్మల్గా జనాలు ఉన్న దగ్గర కడతారు కదా, సో అట్లాంటిది కొండపైన ఈ అడవి మధ్యలో అసలు టెంపుల్ ఎందుకు కట్టిల్లు, అదొక డౌట్. ఇంకొకరు ఏంటంటే అసలు కట్టడానికి గల కారణం ఏంటి, బుద్ధుని విగ్రహం ఎందుకు వచ్చింది ఇక్కడికి? బుద్ధుడు అంటే that means meditation. So meditation సంబంధించిన టెంపుల్ ఈ అడవిలో. సో గమనించండి, బుద్ధుడు మెడిటేషన్ ఈ అడవి మధ్యలో ఉంది, పీస్. సో పీస్, మెడిటేషన్, బుద్ధుని విగ్రహం. ఖచ్చితంగా అది ఒక మెడిటేషన్ సంబంధించిన టెంపుల్ అని అయి ఉండాలి. దీని వెనకాల ఉన్న చరిత్ర, ఒక లక్ష్మీనరసింహస్వామి విగ్రహాన్ని ఇందులో పెడితే ఇది ఒక టెంపుల్ లాగా కంటిన్యూ అవుతుంది కదా అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు 2012లో విగ్రహం ప్రతిష్ఠించారంట. నాకు తెలిసి ఇప్పటివరకు నేను ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం అయితే ఈ గుడి ఎప్పుడు కట్టింది, ఎవరు కట్టింది, ఎందుకు కట్టింది, నో డేటా. ఇక ఫైనల్గా ఈ పురాతనమైన గుడి చూశాక మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? అండ్ ఇలాంటి పురాతనమైన కట్టడాల గురించి మీకేమైనా తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి, మనం వెళ్ళి ప్రపంచానికి తెలిసేలా చేద్దాం, ఓకేనా? అండ్ that's it guys, ఈ వీడియోలో ఇంతే. Thanks for watching and it's me Rajesh Patel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye bye.